దానికి మనల్నే తిడుతున్నాడు. అంటే మీ ఇంట్లో మీరు సరిగా చేసుకోకుండా దానికి కూడా మమ్మల్ని విమర్శిస్తే ఇది ఎక్కడ న్యాయం అడుగుతున్నా. ఈ వ్యక్తి మనస్తత్వాన్ని ఉద్యోగాలు చేసినగా చేస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఈ ప్రాంతంలో బోగస్
నీకు ఎవరు ఎదురు లేరయ్యో చంద్రన్న, నీకు ఎవరు సాటి లేరయ్యా. నీకు ఎవరు ఎదురు లేరయ్యా చంద్రన్న, నీకు ఎవరు సాటి లేరయ్యా. పోలవరం ప్రాజెక్టు కట్టినావు చంద్రన్న, పోలవరం ప్రాజెక్టు కట్టినావు చంద్రన్న, ఎంతలెన్నో ఇచ్చినావు, డొక్కాలెన్నో ఇచ్చినావు, ఎంతలెన్నో ఇచ్చినావు, డొక్కాలెన్నో ఇచ్చినావు. ఇంటింటికి పెద్ద కొడుకు నీవేనని అన్నావు. జయము నీకు చంద్రన్న, జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న, నీకు ఎవరు ఎదురు లేరయ్యో చంద్రన్న, నీకు ఎవరు సాటి లేరయ్యా. నీకు ఎవరు ఎదురు లేరయ్యా చంద్రన్న, నీకు ఎవరు సాటి లేరయ్యా. పోలవరం ప్రాజెక్టు కట్టినావు చంద్రన్న, పోలవరం ప్రాజెక్టు కట్టినావు చంద్రన్న, ఎంతలెన్నో ఇచ్చినావు, డొక్కాలెన్నో ఇచ్చినావు, ఎంతలెన్నో ఇచ్చినావు, డొక్కాలెన్నో ఇచ్చినావు. ఇంటింటికి పెద్ద కొడుకు నీవేనని అన్నావు. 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 ఘనతలన్నీ నీవేనయ్యో చంద్రన్న, ఘనతలన్నీ నీవేనయ్యా. ఘనతలన్నీ నీవేనయ్యా చంద్రన్న, ఘనతలన్నీ నీవేనయ్యా. జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న, జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న. నీకు ఎవరు ఎదురు లేరయ్యో చంద్రన్న, నీకు ఎవరు సాటి లేరయ్యా. నీకు ఎవరు ఎదురు లేరయ్యా చంద్రన్న, నీకు ఎవరు సాటి లేరయ్యా. ఇల్లెన్నో కట్టావు, పేదలకు ఇచ్చావు, ఇల్లెన్నో కట్టావు, పేదలకు ఇచ్చావు. అందరి హృదయాలలో పెద్దన్నగా నిలిచావు. అందరి హృదయాలలో పెద్దన్నగా నిలిచావు. రైతులకు ఎంతెంతో రుణమాఫీ చేశావు. రైతులకు ఎంతెంతో రుణమాఫీ చేశావు.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరు నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అనేది దేశానికి పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న కౌంటర్లో
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా అభివృద్ధే లక్ష్యమంటూ అభివృద్ధే లక్ష్యమంటూ అభివృద్ధే లక్ష్యమంటూ బడుగు బలహీనులకు అండగా తానున్నాడు, అండగా తానున్నాడు, అండగా తానున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా అభివృద్ధే లక్ష్యమంటూ బడుగు బలహీనులకు అండగా తానున్నాడు. అక్కా చెల్లెళ్ళంతా ఒక్కటిగా కదలిరా, ఫ్యాను గుర్తుకు ఓటు వెయ్యగా కదలాలి. వెయ్, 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 వెయ్యర దరువెయ్యరా, డప్పుల దరువెయ్యరా, ఊరువాడ దండోరా వెయ్యరా, మన జగనన్న గెలుపుకై కదలిరమ్మురా. వెయ్యరా, వెయ్యరా, డప్పుల దరువెయ్యరా, ఊరువాడ దండోరా వెయ్యరా, మన జగనన్న గెలుపుకై కదలిరమ్మురా. అయ్యారే,
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరు నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు నీ యొద్దని చెప్పిన దమ్మున్నది జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్లుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రాముందని పేదకున్నది ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. పులిరా బలి బలిరా కదిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. విద్యలకు తోబడమే నీ ఎజెండా, జగనే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అనేది దేశానికి పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న కౌంటర్లో
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా అభివృద్ధే లక్ష్యమంటూ అభివృద్ధే లక్ష్యమంటూ అభివృద్ధే లక్ష్యమంటూ బడుగు బలహీనులకు అండగా తానున్నాడు, అండగా తానున్నాడు, అండగా తానున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా అభివృద్ధే లక్ష్యమంటూ బడుగు బలహీనులకు అండగా తానున్నాడు. అక్కా చెల్లెళ్ళంతా ఒక్కటిగా కదలిరా, ఫ్యాను గుర్తుకు ఓటు వెయ్యగా కదలాలి. వెయ్, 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 వెయ్యర దరువెయ్యరా, డప్పుల దరువెయ్యరా, ఊరు వాడ దండోరా వెయ్యరా, మన జగనన్న గెలుపుకై కదలిరమ్మురా. వెయ్యరా వెయ్యరా డప్పుల దరువెయ్యరా, ఊరు వాడ దండోరా వెయ్యరా, మన జగనన్న గెలుపుకై కదలిరమ్మురా. అయ్యరే. అయ్యరే. అయ్యరే.